Welcome to Fact Check. Telugu Desam party ఎమ్మెల్యేగా ఉన్న proddatur MLA varadarajulu reddy ఇప్పుడే కొత్తగా కెరీర్ స్టార్ట్ చేసిన డీఎస్పీ భావనపై విరుచుకుపడ్డారు. varadarajulu reddy police శాఖలో అన్ని స్థాయిల్లో అవినీతి ఉందని వ్యాఖ్యానించడం సంచలనం అవుతోంది. proddatur dsp bhavana అవినీతికి పాల్పడుతున్నారని ఆయన బహిరంగ ఆరోపణలు చేయటం పార్టీ నేతలకి షాక్ గురిచేసింది. మద్యం షాప్ నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని, ఉద్యోగంలో చేరింది అక్రమార్జన కోసమా అంటూ varadarajulu reddy ప్రశ్నించారు. varadarajulu reddy ఏదో ఆషామాషిగా వ్యాఖ్యలు చేసుండరు, ఏదో మనసులో పెట్టుకుని మాత్రమే ఈయన కామెంట్ చేసుంటారు. అదేంటో ప్రొద్దుటూరులో అందరికీ తెలుసు అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రొద్దుటూరు అంటే మినీ ముంబైగా పిలుస్తారు. అదే సమయంలో చాలా దందాలు కూడా అక్కడ జరుగుతుంటాయి. వాటిని డీఎస్పీ భావన ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు అన్న అభిప్రాయం కూడా వినిపిస్తోంది. యంగ్ ఆఫీసర్గా భావనపై బహిరంగంగా ఇప్పటి వరకు ఎలాంటి ఆరోపణలు లేవు. నిజానికి సమస్యలుంటే ఎస్పీకి ఫిర్యాదు చేయొచ్చు, లేకుంటే జిల్లా మంత్రి దృష్టికి తీసుకెళ్లొచ్చు. అప్పటికీ తెగకపోతే హోంమంత్రి వంగలపూడి అనితకి చెప్పి ఆ అధికారిని బదిలీ చేయించవచ్చు. అది కాకపోతే నారా లోకేష్కో లేకుంటే చంద్రబాబుకో ఫిర్యాదు చేసే అవకాశం కూడా వరదరాజుల రెడ్డికి ఉంది. కానీ ఆయన బహిరంగ ఆరోపణలకి ప్రాధాన్యతనిచ్చారు. పోలీసులపై ఆరోపణలు చేసేటప్పుడు కొంత జాగ్రత్తలు పాటిస్తే బాగుంటుందని, సీనియర్ నేతలే ఇలా గీత దాటుతూ ఉంటే ఇక కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎలా వ్యవహరిస్తారు అన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. ప్రొద్దుటూరులో ప్రవీణ్ కుమార్ రెడ్డి పనిచేస్తున్న చివరి క్షణంలో సీనియర్ నేత అయిన varadarajulu reddy ticket దక్కించుకున్నారు. ప్రవీణ్ రెడ్డి సమీప బంధువు కావడంతో సర్దుకుపోయారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.